రెబల్ స్టార్ నుంచి అప్డేట్స్ ఆగిపోయాయి. ఇదే టైంలో దేవర దరువు పెరిగింది. దీంతో ఇక ప్రభాస్ సౌండ్ లేదనుకుంటున్నారు. కట్ చేస్తే పాన్ ఇండియా కింగ్ లేనిదే బాలీవుడ్కి రోజు గడిచేలా లేదు. అర్జెంటుగా ప్రభాస్ వచ్చి సాయం చేయాలంటూ Karan Johar, T Series team help కోరుతున్నాయి. సలార్, కల్కి హిట్ల తరువాత ఫౌజీతో పాటు రాజాసాబ్ షూటింగ్లో బిజీగా ఉన్నాడు రెబల్ స్టార్. అలాంటి తన కోసం కొండంత గొడ్డలి రెడీ చేస్తోంది బాలీవుడ్ టీం. ఆ గొడ్డలి డిజైన్ కూడా రాజమౌళి సలహాతోనే రెడీ చేయిస్తున్నారట. ఇంతకీ బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని గొడ్డలితో నరికేంత అవసరం ఏమొచ్చింది? రెబల్ స్టార్ చేతికి గొడ్డలిచ్చి బాలీవుడ్ ఏ రకంగా రెబల్ స్టార్ సాయం కోరుతోంది? Take a look.
Bollywood ఇప్పుడు రెబల్ స్టార్ కోసం గొడ్డలి తయారు చేయించి మరీ welcome చెబుతోంది. దాని వెనక భారీ మార్కెటింగ్ స్ట్రాటజీ ఉంది. నిజానికి ఎన్టీఆర్ సినిమా మీద ఏవో నెగటివ్ కామెంట్స్ వస్తేనో, ట్రోలింగ్ చేస్తేనో తప్ప ఆ వీడియోకి భారీగా రెస్పాన్స్ రాదని కావాలని కొందరు మ్యాన్ ఆఫ్ మాసెస్ని టార్గెట్ చేస్తారు. అలానే ఇంకొన్ని వీడియోల్లో పవర్ స్టార్ ప్రస్తావన లేకున్నా థంబ్నైల్స్లో కావాలని పవన్ పేరును రాస్తారు. ఈ రెండు సందర్భాల్లో ఈ హీరోల ప్రస్తావన ఉంటే తప్ప వాళ్ళ వీడియోలకి కాలం కలిసి రాదనేది తాత్పర్యం. అచ్చంగా అలానే రెబల్ స్టార్ సీన్లోకి రాకపోతే బాలీవుడ్ సినిమాకి ఏది వర్కౌట్ కదా. పని కట్టుకుని మరీ రెబల్ స్టార్ని సీన్లోకి తీసుకొస్తున్నారు. అందుకే అక్కడ ఒకప్పుడు సినిమా హిట్ అవ్వాలంటే ఖాన్లు కపూర్లని ప్రమోషన్స్కి పిలిచేవాళ్ళు. ఇప్పుడు సీన్ మారిపోయింది. ఖాన్లు కపూర్లే కాదు, రెబల్ స్టార్ ప్రభాస్ని ప్రమోషన్లకు కాదు, ఏకంగా తమ సినిమాలోకి ఆహ్వానిస్తున్నారు. ప్రెజెంట్ రణబీర్ కపూర్, సాయి పల్లవి కాంబినేషన్లో రామాయణం తెరకెక్కుతోంది. 1500 కోట్ల భారీ బడ్జెట్తో దంగల్ ఫేమ్ నితీష్ తివారీ తీస్తోన్న ఈ సినిమాకు అర్జెంటుగా రెబల్ స్టార్ సాయం అవసరమైంది. ఆ మధ్య రణబీర్ కపూర్ తన బ్రహ్మాస్త్ర ప్రమోషన్కి రాజమౌళితో పాటు ప్రభాస్ సాయం కూడా తీసుకోవాల్సి వచ్చింది. అమీర్ ఖాన్ కూడా చిరు నుంచి చరణ్, నాగ్ వరకు, మధ్యలో ప్రభాస్ వరకు అందరి సాయం తీసుకుని సౌత్లోనే కాదు నార్త్లో కూడా బాగానే పబ్లిసిటీతో హైప్ తెచ్చుకున్నాడు. కట్ చేస్తే ఇప్పుడు రణబీర్ కపూర్ రామాయణాన్ని ప్రమోట్ చేయడం కాదు, ఆ సినిమా భారం కాస్త మోసేందుకు రెబల్ స్టార్ సాయం తీసుకుంటున్నాడు. ఇందులో పరశురాముడి పాత్ర కోసం రెబల్ స్టార్ని సంప్రదిస్తే తను ఫౌజీ, రాజాసాబ్తో పాటు స్పిరిట్, సలార్ 2 ప్లానింగ్లో ఉన్నాడని తేల్చాట. ఏదో ఒకటి 2 రోజుల గెస్ట్ రోల్ కోసం షూటింగ్ ఇస్తామంటే అది 3 భాగాల సినిమా. ఒక్కో భాగంలో పరశురాముడి పాత్ర కోసం కనీసం 20 రోజుల కాల్ షీట్స్ కావాలంటే కుదిరేలా లేదు. కానీ రెబల్ స్టార్ అందరి డార్లింగ్, అందుకు కరణ్ జోహార్ సీన్లోకి రావడం, రిక్వెస్ట్ చేయడంతో కాల్ షీట్స్ ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు. కానీ తన ఫ్లెక్సిబిలిటీ చూసుకునే డేట్లు ఇస్తానంటున్నట్ట. మొత్తానికి పాన్ ఇండియా హిందీ రామాయణానికి కూడా రెబల్ స్టార్ సాయం అవసరమైంది. ఆల్రెడీ ఆది పురుషులో రాముడిగా దాడి చేసిన ప్రభాస్ ఇప్పుడు పరశురాముడి అవతారం ఎత్తే టైం వచ్చినట్టుంది.